ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. అరే భలే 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 ఉంది శారదా, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, భవ్యంగా ఉంది. సరే విను, అమ్మవారు ఆదేశించినట్టు నువ్వు వెళ్ళి త్వరగా దీపం పెట్టు. వెళ్ళు వెళ్ళు.
సరే.
శారదా, నువ్వు అమ్మవారి నామజపాన్ని మొదలుపెట్టు. నేను అమ్మవారి ఆదేశం ప్రకారం దీపాన్ని వాకిట్లోకి తీసుకెళ్తాను. అమ్మా, ప్రణామాలమ్మా, ప్రణామాలు.
వరం కోరుకో రామా.
అమ్మా, మహాలక్ష్మిగా నిన్ను మరో రూపంలో దర్శించుకోగలిగాను. నా జీవితం ధన్యం అయిపోయింది. నేను ఇంకేం కోరుకుంటానమ్మా?
మరో రూపంలోనా?
క్షమించండమ్మా, ఇప్పటి వరకు నిన్ను కాళీమాత రూపంలోనే చూశాను కదా, అందుకే ఈ రూపం నాకు కొంచెం కొత్తగా ఉంది.
రామా, దుర్గా, భవానీ, కాళీ చంద్రిక, ఉమా, లలిత, లక్ష్మీ సరస్వతి ఇవన్నీ నేనే కదా. రూపం వేరేయుండొచ్చు, కానీ మూలతత్వం ఒకటే కదా. శక్తి స్వరూపం గురించి నీకు చాలా బాగా తెలుసు కదా.
తెలుసమ్మా, నాకు తెలుసు. పైగా ఈరోజు సాక్షాత్తు నీ దర్శన భాగ్యం కూడా దక్కింది. కానీ ఒక విషయం తెలియట్లేదమ్మా, నేను ఏమంత పుణ్యకార్యాలు చేశానని నాకీరోజు ఇంత గొప్ప అవకాశం దక్కింది.
నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు చేశావు రామా. ఒకటి, నీ తెలివి, సాహసం ఇంకా భక్తి శ్రద్ధలను చూపుతూ నా ఆభరణాలని తిరిగి తీసుకువచ్చావు.
అది నా కర్తవ్యమే కదా అమ్మా. నాకీ జన్మ దక్కింది నీకు సేవ చేసుకోవడానికే కదమ్మా.
నీకు ఈ జన్మ గురించి మాత్రమే తెలుసు రామా. నీకు కేవలం ఆ జీవి గురించి మాత్రమే తెలుసు, ఎవరైతే రామకృష్ణ పేరుతో ఈ రూపంలో ఉన్నాడో. కాని నాకు ఈ జీవి గురించి తెలుసు, ఎవరైతే ఎన్నో జన్మలుగా వేరువేరు శరీరాలుగా జన్మించి పుణ్యకార్యాలు చేస్తూనే వస్తున్నాడో. ఇది నీ జన్మలన్నింటి కర్మఫలమే రామా.
కర్మఫలమా?
అవును రామా, కర్మఫలమే. మనిషి ఏ విత్తనం వేస్తే అదే చెట్టు దక్కుతుంది. ఎవరైతే పూల మొక్కలు నాటుతారో పువ్వులు అతనికే దక్కుతాయి. మనిషికి ఏదైతే దక్కుతుందో అది తన భక్తి, శ్రద్ధ, నిష్టల వల్లే దక్కుతుంది. నేనిది చెప్పటానికే ఇక్కడికొచ్చాను రామా.
ఇది నా సౌభాగ్యం అమ్మా.
రా రామా, నాతో పాటు బయలుదేరు.
అయ్యో వాళ్ళు!
ఆగు రామా,
అమ్మా, వీళ్ళిద్దరూ దొంగల్లా ఉన్నారు. వీళ్ళని అడ్డుకోవడం చాలా అవసరం, లేకపోతే ఎవరినైనా మంచివాళ్ళని దోచుకుంటారు.
నువ్వు ఎవ్వరి భాగ్యాన్ని మార్చలేవు రామా. నువ్వు చూడాల్సింది ఒకటే, వీళ్లకి వీళ్ల కర్మఫలం ఎలా దక్కుతుందో చూడాలి.
అంటే?
ఇది నా భక్తుడు దేవీదాసుడి ఇల్లు. అతను ఎన్నో నెలలుగా అన్నము జలము వదిలేసి నా సాధనలో లీనమైపోయాడు. నా నామజపం చేస్తున్నాడు.
ఓం మాత్రే నమః.
అమ్మా, ఇంతకీ ఈ దేవీదాస్ ఎవరు?
దేవీదాస్ ఒక వైద్యుడు రామా. అతనికి రెండే రెండు పనులొచ్చు. ఒకటి ప్రజాసేవ, రెండవది నాపై భక్తి. కాని దేవీదాసుడి భార్యకి ఈ రెండు పనుల వల్ల ఇబ్బంది. పోయిన నెల ఇదే కారణంగా ఆమె అతన్ని కోప్పడింది కూడా.
అమ్మా, నాకు శక్తిని ప్రసాదించండి. నేను వీలు ఉన్నంత ఎక్కువ ప్రజాసేవ చేయాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ పూజ మొదలు పెట్టేశారా? ఇంకా వేరే పనే లేదా? నా తలరాతలోనే దోషం ఉండుంటుంది, అందుకే మీలాంటి వ్యక్తితో నాకు వివాహం జరిగింది. మంచి వైద్యులే, కానీ వైద్యం చేసినందుకు ధనం తీసుకోరు. ధనమే జీవితం, ధనం సంపాదించండి.
అరే, నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? అమ్మవారు అనుకుంటే నీ కల కూడా నెరవేరు తీరుతుంది.
ఒక్క చిల్లి గవ్వ కూడా తీసుకురారు మీరు, కానీ అమ్మవారు అన్నీ ఇచ్చేస్తారని మాత్రం అంటారు. అమ్మవారు స్వయంగా వచ్చి మీకు ధనం ఇస్తారా ఏంటి?
నిండు మనసుతో భక్తి శ్రద్ధలతో కోరుకుంటే అమ్మవారు తన భక్తుల కోసం చెయ్యలేని పని అంటూ ఏముంటుంది?
అయితే చెప్పండి మీ అమ్మవారితో, మీరు ఇక్కడే కూర్చుని ఆరాధించాలి. ఆ అమ్మవారు వచ్చి మీ ఒడిని ధనంతో నింపేయాలి. నేను చూస్తాను. మీరు ఎక్కువ పూజలు, అర్చనలు, జనసేవ, దైవసేవ చేస్తుంటారు కదా, దానికి ఏం ఫలితం దక్కుతుందో చూస్తాను.
అంటే ఆ రోజు నుంచి మీ భక్తుడు దేవీదాస్ అన్నము నీరు మరచి మిమ్మల్ని ఆరాధిస్తున్నారా?
అవును రామా, తన ఇదే భక్తి శ్రద్ధలకి ప్రతిఫలం అందించటానికి నేను నిన్న రాత్రి.
ఈ మూఢ నమ్మకం వల్ల మీకు ఏ ఫలితం దక్కదో, ఏ పరిణామం దక్కదు. అందుకు మీరు ఎన్నిసార్లు అమ్మ అమ్మ అని పిలిచినా సరే.
లే దేవిదాస్,
అమ్మా, ప్రణామాలు అమ్మా, ప్రణామాలు,
నీ తపస్సు ఫలించింది.
ప్రణామాలమ్మా.
నీ ఇంటి వాకిట్లో ఉన్న బావిలో ధనంతో ఉన్న మూటని పెట్టాను. వెళ్ళు, వెళ్ళి అది తీసుకో.
అమ్మా, నాకు మీ సేవ, మీ దర్శనం, ఆశీర్వాదంతో అన్ని సిరి సంపదలు దక్కాయమ్మా.
ఇక్కడ చూడండి, ఇప్పుడు వీరు ప్రతిమతోనే మాట్లాడడం మొదలు పెట్టేశారు. నాకు తెలుసు ఖచ్చితంగా ఏదో ఒకరోజు పూజలు జపాలతో పిచ్చివారైపోతారని.
అమ్మా, భక్తులందరికీ ఇది ఖచ్చితంగా తెలిసి తీరాలి. మీరు మీ భక్తుల సేవకి ఖచ్చితంగా ప్రతిఫలం అందిస్తారమ్మా. ధనం ఉన్న మూట నా ఒడిలో పడేయండి అమ్మా, బావిలో కాదు.
బావిలో ధనం ఉన్న మూటుందా?
క్షమించండమ్మా, నేను నా సంపూర్ణ నిష్ఠతో మీ భక్తిలో తపస్యలో లీనమైపోయాను. ధనం ఉన్న మూట నా ఒడిలో ఉండాలి. అప్పుడే నేను కూర్చున్న స్థానం నుంచి పైకి లేవగలను, లేకపోతే లేవను.
ఈయనగాని నన్ను మూర్ఖురాల్ని చేయటం లేదు కదా. అయినా ఒకసారి బావి దగ్గరికి వెళ్ళి చూడడం వల్ల పోయేదేముంది?
అమ్మా, ఇది నిజమేనా? ఆ బావిలో ధనంతో నిండిన మూటుందా?
అవును. పైగా దాని గురించి వినగానే నిన్న రాత్రి మొదటి ఘడియలో శాంతి ఆ బావి దగ్గరికి వెళ్ళిపోయింది.
అరే, ఇక్కడ నిజంగానే ధనం మూట బావిలోనే ఉంది. ఏదో మహిమలా ఉంది.
శాంతి రాత్రంతా ఆ ధనం మూటని బావి నుంచి తీయటానికి ప్రయత్నిస్తూనే ఉంది. తర్వాత అలసిపోయి అక్కడే పడుకుని పోయింది.
జగన్మాత, ధనం ఉన్న మూటని ఎవ్వరూ తీసుకుని వెళ్ళకూడదు.
నిన్న రాత్రి మొదటి గడియ నుంచి తను అక్కడే పడుకుని ఉంది. ఒకటే జపం చేస్తూ కూర్చుంది, బావిలో నుంచి నా ధనం మూటని ఎవ్వరూ తీసుకువెళ్ళకూడదని.
అమ్మా, బావిలో నుంచి నా ధనం మూటని ఎవ్వరూ తీసుకోకూడదు. అమ్మా, బావిలో నుంచి నా ధనం మూటని ఎవరూ తీసుకుని వెళ్ళకూడదు.
అమ్మా, ఈ దొంగలిద్దరూ మూట దొంగిలించి వెళ్ళిపోతారు. మీరు అనుమతిస్తే నేను వెళ్ళి ఆపుతాను.
ఒక్క నిమిషం ఆగు రామా.
ఆ మూటని దొంగలు తీసుకెళ్లిపోయారు. ఏంటిలా అయింది? ఒకవేళ మూట పోయిందని శాంతికి గనుక తెలిస్తే అప్పుడు తన సూటిపోటి మాటలతో తన భర్తని ఇంకా బాధపెడుతుంది. ఏదో ఒకటి చేయండమ్మా.
కాస్త ఓర్పు వహించు రామా. జరగాల్సిన దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
అయ్యో భగవంతుడా, ధనం మూటైతే బావిలో లేదు.
క్షమించండమ్మా, కానీ ఏంటిలా జరిగింది? మూటని దొంగలు తీసుకెళ్లిపోయారు. మరి దేవిదాస్ గారి భక్తినిష్టల కర్మఫలం దొంగలకి దక్కిందేంటి?
నువ్వు మర్చిపోతున్నావు రామా, భాగ్యం ఎవ్వరికీ ఎక్కువగా దక్కదు, తక్కువ దక్కదు. అందరికీ వారి వారి పనుల ప్రకారమే వారికి ప్రతిఫలం దక్కుతుంది.
ఇక్కడెవ్వరూ లేరు. కూర్చో కూర్చో. అందరూ ఏముందో చూడు.
తెరు తెరు.
ఓ, ఇన్ని బంగారు నగలా! ఆలోచించు మిత్రమా, వీళ్ళు ఇంత ధనాన్ని ఇంటి బయట బావిలో దాచి ఉంచారంటే మరి ఇంట్లో ఇంకెంత ధనం ఉండుంటుందో.
నువ్వు చెప్పింది నిజమే.
రామా, నేను నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానో అది నీకు ఇప్పుడు అర్థమైపోతుంది. ఏ విధంగా కర్మ ప్రధానమో, నిష్ఠ శాసనమో, ఇక భక్తి శక్తివంతమైందో.
ఏంటి మీరు ఈ విధంగా చేశారు? అవును, నిజంగానే నాకు దురదృష్టం పట్టుకుంది. ఇంకా మీరు ఇక్కడే కూర్చున్నారు. చేతికి దక్కిన ధనం మీ మూర్ఖత్వంలో చేదాటిపోయింది. ధనవంతురాలు అవ్వాలనే నా కలని కలగానే మిగిల్చేశారు. ఈ పూజలు అర్చనల వల్ల ఏ ప్రయోజనం లేదు. నేను ఇలా ఎప్పటికీ జరగనివ్వను. నేను ఎవరది?
పారిపో, పట్టుబడిపోతాం.
చివరికి ఈ ధనం ఉన్న మూట మీ ఒడికి చేరుకుంది. అమ్మా, నువ్వు ఉన్నావన్నది నిజమే. నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావు.
రామా, నీకేమర్థమైంది?
నాకిప్పుడు అర్థమైందమ్మా. దేవిదాస్ మీ మీద నమ్మకం ఉంచి తన భక్తిని శ్రద్ధని తెలియజేశారు. ఆకలి దప్పికలు మరచి తపస్సు చేశారు. ధర్మ మార్గంలో నడిచి తన కర్తవ్యాన్ని నిర్వర్తించారు. దాని ప్రతిఫలంగా వారికి ధనప్రాప్తి కలిగింది. ఆ దొంగలు వారి కర్మఫలంగా బురదలో పడిపోయారు.
అడుగు, ఏమిటి నీ అనుమానం? నాకు తెలుసు నీ మనసులో ఇంకా ఒక ప్రశ్న మిగిలిపోయిందని.
క్షమించండమ్మా, కానీ నాకు విషయం అర్థం కావడం లేదు. దేవిదాస్ భార్య శాంతి ఏమంత మంచి పనులు చేసిందని వాటి ప్రతిఫలంగా అకస్మాత్తుగా తనకి ఇంత ధనప్రాప్తి కలిగింది. పైగా ధనవంతురాలవ్వాలన్న తన కోరిక కూడా నెరవేరింది.
ఇది తన భక్తి, నిష్ఠ, కర్మల పరిణామమే రామా. రాత్రంతా నిద్రలో కలవరిస్తూ తను నన్నే కదా స్మరించింది. నా నామాన్ని జపిస్తూనే చెప్పింది, జగన్మాత రక్షించండి, ఎవ్వరూ నా ధనం మూటని తీసుకువెళ్ళకూడదని.
అంటే దీనికి అర్థం ఏమిటంటే, మనకి తెలియకుండా చేసినవి అచేతన స్థితిలో చేసిన మంచి పనులకి కూడా మనకి ఫలితం దక్కుతుందన్నమాట. వృధాగా ఏదైనా దక్కటం అనేది సాధ్యమే కాదన్నమాట.
అవును, భాగ్యంలో లేకపోతే ఎదురుగా ఉన్న ధనంని కూడా వదులుకొని వెళ్ళిపోతారు.
క్షమించండమ్మా, కానీ ఎదురుగా ఉన్న ధనాన్ని ఎవరైనా ఎందుకు కాదనుకుంటారు?
అవును రామా, నువ్వే స్వయంగా చూడు.
అమ్మా, చూస్తుంటే గురుదేవులు తాతాచార్యుల వారు వారి శిష్యులు ధనిమని వస్తున్నట్టున్నారు. ఇప్పుడు చూడండమ్మా, ఈ ముగ్గురు ఆ మూటని ఎలా పట్టుకొని వెళ్ళిపోతారు.
మూట మూట అదిగోండి.
దారి మధ్యలో పడి ఉన్న మూట అంటే దీని అర్థం ఇది ధనమే అయి ఉంటుంది. మనం దీన్ని వెంటనే తెరిచి చూసి తీరాలి.
ఆగండి మూర్ఖులారా, ఈ విధంగా ధనం ఉన్న మూటని మార్గమధ్యంలో ఎవరైనా వదిలేస్తారా?
గురువుగారు, బహుశా ఎవరైనా పొరపాటున ఈ మూటని మార్గమధ్యలో పారేసుకున్నారో ఏమో. మీ వంటి విద్యావంతులు, గొప్పవారు, మహాజ్ఞాని, పండితులు ఇటువంటి మూటని ఎందుకు తీసుకుంటారు చెప్పండి?
దారి మధ్యలో పడి ఉన్న మూటని మా వంటి శిష్యులే తీసుకుంటారు. మీకెందుకు శ్రమ, మేం తీసుకుంటాంలేండి.
ఆగండ్రా మూర్ఖులారా, ఈ మూటలో రాళ్ళు రప్పులు ఉన్నాయేమో చూడండి. మరోలా కూడా అయి ఉండొచ్చు. ఎవరైనా మనల్ని పరీక్షిస్తున్నారేమో. మనం ఈ మూటని తీసుకోగానే జనం వచ్చి మనల్ని అత్యాసపరులు అంటారేమో.
పోనీలేండి గురువు గారు, ఇప్పటికైనా ఒప్పుకున్నారు మీరు అత్యాసపరులని.
పదండ్రా మూర్ఖులారా.
అమ్మా, ఈ ముగ్గురు మనవైపే వస్తున్నారు. ప్రణామాలు గురుదేవా.
రామా, వీళ్ళు మనల్ని చూడలేరు. వీళ్ళైతే ఈ మూటను తీసుకోలేదు. పద, మళ్ళీ ఒకసారి ప్రయత్నిద్దాం.
అరే ఏంట్రా వెనక్కి చూస్తూ నడుస్తున్నారు? ముందు చూసి త్వరగా నడవండి. వెనక్కి చూస్తే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. మూర్ఖులారా, అసలు మీరు అదే మూట మళ్ళీనా?
అవును గురువుగారు, చూస్తుంటే ఈ మూట మన భాగ్యంలో రాసి పెట్టినట్టుందనిపిస్తుంది.
లేదు, నాకనిపిస్తుంది ఏంటంటే ఎవరో పన్నాగం పన్నుతున్నారు, ఎవరో కావాలని ఇలా చేస్తున్నారు, ఎవరో మనల్ని ఈ ఎరుపు రంగు మూటతో మూర్ఖుల్ని చేయాలనుకుంటున్నారు. ఎవరై ఉంటారు? రామకృష్ణ పండితుడు. ఖచ్చితంగా ఇది అతని పన్నాగమే. రామకృష్ణ పండితుడు నన్ను చూసి ఈర్ష్యపడుతుంటాడు కదా, మేము ఈ మూటని ముట్టుకుని మాకు ఏదైనా అశుభం జరగాలని కోరుకుంటున్నాడేమో.
ధని, ఈ ముసలోడు తన జీవితంలో చేసిన పాపాల వల్ల ఎంతో మంది శత్రువుల్ని సంపాదించుకున్నాడు. ఇతని గోలలో మనం కూడా ఇరుక్కోవడానికి ముందు మనం ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది. అక్కడ చూడు
ఏంటలా చూస్తున్నారు?
గురువుగారు, ధని పరిగెత్తు.
అరే రే రే మూర్ఖులారా, ఎక్కడికి పారిపోతున్నారు?
అయ్యో భగవంతుడా, ఇక్కడేమో ఎవరూ లేరు, మాకేమో చచ్చేంత భయం. ఇప్పుడు మేం మాత్రం ఏం చేయాలి? మేం కూడా వెళ్ళిపోతాం, మేం కూడా వెళ్ళిపోతాం.
చూశారా రామా, ఇదే వీరి కర్మఫలం. వీరు ఎప్పుడూ ఏ మంచి పనులు చెయ్యనేలేదు. వీరికి ఆ ధనలక్ష్మి దక్కటానికి వీరికి కనీసం నమ్మకం కూడా లేదు భగవంతుడు వీరి మీద దయ చూపించగలడు అని. వీరి నిష్ఠ కూడా కేవలం పన్నాగాల మీదే ఉంది రామా. అందుకే వీరి భగవంతుని అనుగ్రహాన్ని కూడా ఏదో పన్నాగమే అనుకొని ధనం మూటని కాదు అనుకున్నారు. ఇక్కడ్నుంచి వెళ్ళిపోయారు.
అవునమ్మా, ఇప్పుడు ఇక ఏ సందేహమూ లేదు. భక్తి, నిష్ఠ, కర్మ ఇవే అన్నిటికంటే ముఖ్యం. మనకేది దక్కినా సరే అవి వీటి వల్లే దక్కుతాయి.
నేను నీకు ఇదే తెలియచేయటానికొచ్చాను రామా. జీవితంలో ఇదే విధంగా భక్తి నిష్ఠతో నీ పనులు నువ్వు చేస్తూ ఉండు. నిజానికి నేనిక్కడ రావటానికి మరో కారణం కూడా ఉంది. విజయనగర మహారాజుకి నీ అవసరం చాలా ఉంది రామా. మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి చాలా పెద్ద ప్రమాదం రాబోతుంది.
విజయనగర మహారాజుని అంతం చేయటానికి.
మీరు నిశ్చింతగా ఉండండి. చంద్రకళ మీరు చెప్పిన విధంగా మీ పనిని పూర్తి చేస్తుంది.